Hello friends, welcome to my channel. Today's recipe కారపూస అలాగే చక్రాలండి. రెండు ఒకటే పిండితో చేశాను నేను. చూడండి చాలా క్రిస్పీగా ఎంత బాగున్నాయో. ఇది కారపూస, ఇది చక్రాలన్నమాట. కొంచెం ఈ చక్రాలకి ఏమో కొంచెం లావుగా ఉన్న ప్లేట్ వేసుకోండి. అలాగే కారపూస సన్న కన్నాలున్న ప్లేట్ వేసుకొని చేసుకోవచ్చు. Two in one అన్నట్టు చాలా బాగుంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఓకే, ఈ ప్రాసెస్లోకి వెళ్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. చూడండి, నేను లావు కారపూస చేస్తున్నాను అండి, మరీ సన్నది కాదు. ఈవేళ లావు కారపూస. దీనికి ఒక రెండు గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. మీరు బయట కొనన్నా కొనండి, లేకపోతే ఆడించుకోవచ్చు. రెండు గ్లాసులు మెజర్మెంట్, ఒక గ్లాసు బియ్యం పిండి. దీనిలోకి ఒక టీ స్పూను సాల్ట్ సాల్ట్ అలాగే ఒక టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వాము పౌడర్. నేను కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను అండి, కావాలంటే వేసుకోండి మీరు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొద్దిగా ఒక పించ్ ఇంగువ వేసుకొని అంత బాగా కలిసేటట్టు కలపండి ముందుగా. దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ వెన్న కానీ కాసిన ఆయిల్ కానీ తీసుకోవచ్చు. నేను రెండు టీ స్పూన్లు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. దీన్ని కాసి వేడి చేసి బాగా కొంచెం చల్లారి చల్లారి నుంచి కలుపుతున్నాను. దీనిలోకి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి మనం. దీనిలో ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి, కావాలంటే కొంచెం బాగా వస్తుంది, గుల్లగా వస్తాయి అన్నమాట కొద్దిగా. చూడండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. మనం ఇలాగా ఈ చక్రాలు కారపూస చేసే ఐటమ్ రెడీ చేసుకుందాము. దీనికి లోపలంతా ఆయిల్ గ్రీస్ చేద్దాం. అలాగే ఒక కేజీ ఆయిల్ పెట్టుకొని వేడవనిద్దామండి.
చూడండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి, ముద్దలు అయ్యేటట్టు చూసుకోవాలండి. అలాగే మనం యూటిలిటీ ఉంది కదా మనకి చక్రాలు కారపూస చేసేది, ఈ ఒక మీడియం సైజ్ కంటే కొంచెం తక్కువ సైజువి పెట్టుకున్నాను నేను. మీకు కావాల్సిన సైజు పెట్టుకోండి. కారపూసకు రెండు మూడు సైజులు ఉంటాయి. తర్వాత ఈలోగా మనం ఆయిల్ వేడి చేసుకున్నాను. ఒక కేజీ ఆయిల్ తీసుకున్నాను నేను. నేను బియ్యం శనగపిండి ఒక హాఫ్ కేజీ తీసుకున్నా, పావు కేజీ బియ్యం పిండి తీసుకున్నాను, ఒక కేజీ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం ఈ చక్రాల యూటిలిటీ ఉంది కదా, ఆయిల్ గ్రీస్ చేసుకున్నాము. దీనిలోకి కొద్ది కొద్దిగా పిండి తీసుకుని దీన్ని పట్టినంత వరకు పెట్టాలి. చూడండి, మన ఆయిల్ కాగిందో లేదో చూద్దాము కొంచెం. చూడండి, మనం వేసిన పిండి పైకి వచ్చేసింది, కాగిపోయింది. ఇప్పుడు మనం కారపూస చేసుకుందాం అండి. చూసారు కదా, ఈ వైపు కూడా కాలుకొని వచ్చి తీసేద్దాము. ఇలాగే అన్నీ వేసుకొని పక్కకు తీసి పెట్టుకుందాం అండి. వెంట వెంటనే కాలిపోతాయి, మాడిపోతే చూసుకొని తీసుకొని. చూడండి, మన నూనె కాగిపోయింది. నేను ఇందాక కొంచెం కారపూస చేశాను. ఇప్పుడు చక్రాలు గిద్దలు మార్చి కారపూస లాగా వేస్తున్నా. అయిపోయింది కారపూస. ఇప్పుడు నేను చక్రాలు వేస్తాను అండి. అంటే కొంచెం లావుగా ఉన్నావు చూసారా, ఇది కొంచెం లావుగా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఆయిల్లో నేను ఇలాగా కారపూసలాగా చేసుకున్నాను, కొంచెం కొద్దిగా లావుగా ఉన్న ఇది వేసి బిళ్ళ వేసి. ఇప్పుడు నేను ఇంకా కొంచెం లావుగా ఉన్న వేస్తే ఇదే పిండితో మనం చక్రాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ప్లేట్ మార్చాను. ఇలాగ అన్నీ కొంచెం కొంచెం వేసేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటా అన్నీ కంప్లీట్ చేద్దాము.
చూసారు కదా, మరీ ఎర్రగా మాడిపోయి మాడిపోతాయండి. కొంచెం కొద్దిగా కొద్ది కలర్ చేంజ్ అవగానే తీసేసేయండి. చూడండి, నేను చక్రాలు కూడా వేసాను కదా, ఇది అయిపోయినాయి మొత్తం. నేను కొద్దిగా ఇదే పిండితో కొంచెం ప్లేట్ మార్చుకొని కొద్దిగా ఏమో కారపూస చేశాను. కొంచెం ఇలాగా కొద్దిగా లావు ప్లేట్ వేసుకొని, లావు కన్నాలు ఉన్న ప్లేట్ వేసుకొని వేసాను. ఇప్పుడు అంతా అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కాస్త ఒక గుప్పుడు కరివేపాకు దూసిపోద్దాము. స్టవ్ అయితే ఆపేసుకోండి. ఇది చక్కగా వేగిపోయిన తర్వాత మనం చక్రాల్లో కలిపేసుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది మంచిగా. కొన్ని ఏమో కారపూసలో కలుపుతాము, కొన్ని చక్రాల్లో కలిపేద్దాం. అంతే అండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట కొనే కంటే కూడా మీరు చాలా ఈజీగా ఫ్రెష్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం వేసుకొని చేసుకోండి. చిటికలో అయిపోతాయి. Thank you for watching friends.